MTV news Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
తీసుకో మనిషి ఒకటి. కాసిన ముగ్గురు కట్టి సెకండ్.
లైన్
ఏమమ్మా మందు పెట్టేవాడు చెప్పి చుక్కలు మరి.
జగిత్యాల పట్టణంలోని మా పావని కంటి ఆసుపత్రిలో సోదర సమానుడు డాక్టర్ విజయ్ మరియు మా హాస్పిటల్ సిబ్బంది అందరి సహకారంతో సిబ్బంది సహకారంతో ఆపి ప్రివెంటివ్ హెల్త్ క్లినిక్ మరియు రోటరీ క్లబ్ వారి సౌజన్యంతో నిన్న పదిహేను మందికి ఉచితంగా ఆపరేషన్ చేసి మైక్రో సర్జరీ చేసి కంట్లో అద్దం పెట్టడం జరిగింది. వైద్య విభాగంలో కావచ్చు, నేత్ర వైద్య విభాగంలో అందరికీ తెలుసు, కానీ సామాన్య ప్రజలకు కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే ప్రపంచంలో ఉన్న ప్రివెన్షనల్ బ్లైండ్నెస్ అంటారు, అంటే అంధత్వ నివారణ చేయగలిగిన వాటిల్లో సగం మంది భారతదేశంలోనే ఉన్నారు. అంటే దాదాపు ఏడు వందల కోట్ల పైన జనాభా ఉన్న ప్రపంచంలో ఎంతమంది అయితే అందులో ఉంటారో సగం మంది మన నూట ముప్పై ఐదు కోట్ల జనాభా ఉన్న భారతదేశంలోనే ఉన్నారు. అంతమందికి అంధత్వం ఉన్నదని చెప్పి మరి ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి ఇది నివారించాలంటే ఒక రోటరీ క్లబో, ఒక ఆపియో, ఒక ఇంకేదో స్వతంత్ర సంస్థనో, ఒక sanjay kumar Vijay Kumar చేస్తే అయ్యేది కాదు. మా వంతుగా మేము చేస్తూ ఉన్నాం. కానీ జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, స్థానికంగా కూడా ఇంకా అందరు డాక్టర్లు ముందటికి వచ్చి అప్పుడే ఈ అంధత్వ నివారణ జరుగుతుంది. ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. ఇక్కడ కూడా మెడికల్ కాలేజ్ వచ్చింది. మన మెడికల్ కాలేజీలో కూడా ఎప్పుడు కూడా ముగ్గురు నుంచి నలుగురు కంటి డాక్టర్లు ఉంటా ఉన్నారు. నేను కూడా వాళ్ళని అన్ని విధాలా ప్రోత్సహిస్తున్నా. ఉచిత వైద్యం సర్కారు దవాఖానలో కూడా అందాలని చెప్పి ప్రొఫెసర్ గారు కూడా ఉన్నారు, అసోసియేట్ ప్రొఫెసర్ గారు పదే పదే కూడా చెప్తా ఉన్నారు, వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు నేను చెప్పినట్టు ప్రపంచంలోనే అత్యధికమైన అందులో ఉన్న దేశం ఏంటంటే సూపులు ఏంటంటే భారతదేశం. కాబట్టి ఇక్కడ ప్రత్యేకమైన పరిస్థితి. నేను చాలామంది పదిహేను మందికి మనం చేయడం జరిగింది. అందరూ కూడా బాగున్నారు. మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళకి సూచనలు ఇచ్చినాం. మరి ఇంట చాలామంది వచ్చారు. వారందరూ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను.
మరీ ముఖ్యంగా మా వెన్నంటి ఉంటున్న రోటరీ నాయకులు మంచాల కృష్ణ గారు, అశోక్ గారు, పెద్దలు ఆపి రోటరీ పెద్దలు మా కాశీరాబాబు గారు, ప్రతాపన్న, అదేవిధంగా అన్న అందరికి కూడా, సాగర్ అన్న అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా మరి ముఖ్యంగా మా సోదర సమానుడు విజయ్ గారికి, మా స్టాఫ్ మీరు చూసిన నిన్నటి నుంచి ఒక ముప్పై మంది మీకోసం పనిచేసారు. ఊడ్చేటోళ్ళు మంచిగా ఊడ్చారు, మందులు ఇచ్చేటోళ్ళు మందులు ఇచ్చారు, తిరిగేసేటోళ్ళు చేసారు. లోపల మీకు కనబడకుండా మేము ఆపరేషన్లు చేసేటప్పుడు అన్ని తీరులో రెడీ పెట్టారు. అంటే ఇవన్నీ కూడా ఒక్కరితో అయ్యేటి కావు, అందరం కలిసి చేసిందంటే అందరికీ మా స్టాఫ్ కావచ్చు, మీకు కూడా మీడియా మిత్రులకు అందరు కూడా ధన్యవాదాలు. అందరూ కూడా సహకరించబట్టే అన్నిటికంటే మించి మీ ప్రజలందరి ఆశీర్వాదం, మానవ సేవనే మాధవ సేవ అంటారు. ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఇప్పటికైతే ఇన్ని వేల వేల ఆపరేషన్లు చేసినా కానీ సక్సెస్ రేట్ చాలా మంచిగా ఉన్నది, ఎవరికి కూడా ఇబ్బంది లేదు. మరి మీరందరూ కూడా మంచిగా కాపాడుకుంటే ఇవి కూడా మంచిగా ఉంటుంది. నేను చేసి ఒక ఎత్తు అయితే మీరు కాపాడుకుంటే ఒక ఎత్తు. కాబట్టి పేషెంట్ ఏంటి వచ్చిన వారు, ఎందుకంటే అందరూ కూడా చాలా పెద్ద మనుషులు, వయసున్న వాళ్ళు, మీరు చేతులు కడుక్కొని మంచిగా మందు వేయాలి, టైం మీద గోళీలు వేయాలి, టైం మీద తినిపియాలి. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తలు మీరు కూడా తీసుకున్నట్టయితే మీకు చూపు దక్కుతుంది, మాకు పేరు దక్కుతుంది. ఇలా పైసలు వచ్చేది ఏం లేదు, నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. కొందరు ఏదో అనుకుంటారు, ఇక్కడ ఇక్కడ అమెరికాకి వస్తాయి కావచ్చు, సర్కార్కి వెళ్ళి బాగా వస్తాయి అనుకుంటారు. ఇది ఆరోగ్యశ్రీలో కూడా కవర్ కాదు. మోతె మీద ఆపరేషన్ అనేది ఆరోగ్యశ్రీలో కూడా కవర్ కావు, మాకు రూపాయి రాదు. ఒక్క అంధత్వ నివారణ ఢిల్లీకి వెళ్ళి మేము పెట్టుకుంటే రెండు వేల రూపాయలు వస్తాయి. నేను రెండు మూడు ఏళ్ళకి దాని గురించే పట్టించుకుంటలేదు. మొన్న మొన్న ఏదో మామూలు పెట్టిందో వస్తే వచ్చినాడు. కానీ రెండు వేల కంటే ఎక్కువ అది కూడా ఓ ఈడికలు ఆడదాకా కాగితాలు తీసుకపోతే కరీంనగర్ దాకా, హైదరాబాద్ దాకా, ఢిల్లీ దాకా పోయి రావాలి కాగితం. కాబట్టి ఆ రెండు వేలకి ఏమవుతుందో మీకు తెలుసు. ఓసారి జ్వరం వస్తే మీకు పల్లెటూరులో అవుతాయి. కాబట్టి ఇంత పెద్ద దవాఖానా, ఇంత వసతులు, ఇంత కరెంటు బిల్లు, ఇంతమంది జీతాలు, ఇవన్నీ కూడా మేము భరిస్తున్నాం. బయట రా అంతకుముందు ఎవరు అనేటోళ్ళు కాదు, కానీ రాజకీయాలకు వచ్చినాం కాబట్టి ఒకటి వేయాలి కదా, పడరాని వాళ్ళు అంటారు. ఇక్కడ జగిత్యాల అంతలాంటి రాజకీయాలు లేవు, నన్ను ఎవరు అనలేదు. అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఈ విషయంలో మనం ఏం అన్నోళ్ళు లేరు. కాబట్టి కానీ అయినా కానీ ఒక మాటగా చెప్పడం జరుగుతూ ఉంది.
MTV news Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కాసిన ముగ్గురు కట్టింది. సెకండ్.